ఇది మీటర్ వచ్చి హండ్రెడ్ అలా పడుతుంది. ఈ కలర్ షేడ్ అవటం అటువంటి ఏమి ఉండవు.
ఏముండవండి.
ఓకే, మనకి ఇందులో కూడా మనకి కలర్ షేడ్ అవుతుంది అనుకుంటారు కదా, అటువంటి
అంటే చాలామంది షేడ్ అవుద్దని భయపడుతూ ఉంటారండి.
ఆన్లైన్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే బల్క్గా తీసుకుంటే అయితే తగ్గించిస్తారు, అంతేగాని సింగిల్ పీస్ కింద అయితే పంపించడం అయితే కుదరదు. వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను, వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. రెండు పర్వాలేదు కనిపిస్తాయి. ఇవి అంటే ప్రజెంట్ మనం లెహంగాకి అయితే చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా ప్యాంట్లైనా ఒకే కాస్ట్, షర్ట్లు కూడా ఒకే కాస్ట్ అన్నమాట. అసలు దాన్ని బట్టి ఆ వెయిట్ని బట్టి అయితే ఇక్కడ
పది డెబ్బై ఐదు గ్రాములు వచ్చిందండి మనకి.
ఓకే,
సిక్స్ హండ్రెడ్కి సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఛానల్ చూసి మీరు మా షాప్కి వస్తే కనుక మేము మీకు రీజనబుల్ రేట్లు ఇవ్వగలుగుతాం.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం తణుకులోని శ్రీ భవ్య కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి అన్ని రకాల కట్ పీసెస్ తూకంలో అయితే లభిస్తాయి. ఇవి మనకి రేర్గా కనిపించే షాపుల్లో ఈ షాపు ఒకటి. దీని అడ్రస్ వచ్చేసి ఆంజనేయ టవర్స్, ఆలమూరు వారి స్ట్రీట్, తణుకు.
ఈ వీడియో కనుక చూసి వస్తే కనుక ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. మ్యాక్సిమం ఇక్కడ వచ్చేసి మనకి కేజీ వచ్చి సిక్స్ హండ్రెడ్ అలా ఉంది కదా. ప్రజెంట్ అయితే మనం ఒక తణుకులోనే ఒక షాప్కి అయితే వచ్చామండి. చాలా మందికి తూకం బట్టల షాప్ అంటే తెలియదు మాట. మనకి తణుకులో వచ్చేసి అంటే ఎక్కువ షాపులు అయితే కనిపించవు, అయితే ప్రజెంట్ అయితే రెండే ఉంటాయి. మనకి ఏంటంటే ఇక్కడ ఏంటంటే చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ ఇవన్నీ ఏంటంటే మన తూకం వెయిట్తో అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే కేజీ వచ్చి సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి ఏవైనా సరే అదే కాస్ట్కి అయితే ఇస్తారు. సిక్స్ మ్యాక్సిమం సెవెన్ అంతకు మించి అయితే ఉండదు. ఇక్కడైతే చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. మనకి శారీస్ కనే కాదు, ఇందులో డ్రెస్ మెటీరియల్స్ తర్వాత బ్లౌజెస్కి దేనికైనా యూజ్ అవుతాయి. అంటే మెన్స్ వేర్ కూడా సంబంధించిన షర్ట్ బిట్స్ కానీ టవల్స్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయో చూద్దాం రండి. మీ పేరండి?
సరే మేడం గారు, శ్రీనివాస్ అండి.
ఓకే, ఇప్పుడే స్టార్ట్ చేశారండి?
మేము రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసామండి.
ఓకే సార్, ఇక్కడ ఏంటండి ఏమి అవైలబుల్గా ఉంటాయి?
మన దగ్గర rayon cotton, cotton టాప్స్కి, లెగ్గిన్స్కి అన్నిటికీ మనకి క్లాత్లు ఉపయోగపడుతుంది ఉంటుందండి.
Okay sir. okay, మనకి లెగ్గిన్కి సంబంధించిన క్లాత్ కూడా ఉంటుంది. Okay sir.
Plain rayon వస్తుందండి, అది లెగ్గిన్స్కి వాడుకోవచ్చు.
ఓకే
మనకి ఈ క్లాత్లు అయితే మీకు టాప్స్కి గట్టా.
ఓకే, మనకి ఇప్పుడు చూస్తున్నవి వచ్చేసి జార్జిట్లోని ఇందులో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి చూపించండి.
ఇవన్నీ షర్ట్లేనా అవి?
ఇవన్నీ జార్జెట్ అండి.
షర్ట్స్ కాదు, టాప్స్. టాప్స్ కదండి ఇవన్నీ.
ఇవన్నీ జార్జెట్ అండి. టాప్స్కి మనకి లాంగ్ ఫ్రాక్స్కి కుట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవి చూస్తే ఇలాగే ఉంటాయి కానీ కుట్టిన తర్వాత లుక్ చాలా బాగుంటుందండి. ఇందులోనే రకరకాల ఆర్గంజ్ అని, ఇది ఆర్గాంజా అండి.
మనకి ఇది వచ్చేసి నెట్ టైప్ అయితే వచ్చింది. వావ్, చాలా బాగుంది. మీటర్ వచ్చి హండ్రెడ్ అలా పడుతుంది. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి. మంచి గోల్డ్ ప్రింట్ అయితే వచ్చింది ఆరెంజ్ కలర్ మీద. సాఫ్ట్ అంటే మనకి ఏంటంటే అస్సలు వెయిట్ ఉండదు ఇది వచ్చేసి. ఓకే, ఇదేంటండి?
ఇది అదేనండి నెట్.
ఇది కూడా ఓకే. ఇది కూడా మనకి అవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి. మనకి ఏంటంటే ఇందులో కలర్ వచ్చేసి మనకి మెరూన్ మీద అయితే గోల్డ్ ప్రింట్ లా అయితే వచ్చింది.
హండ్రెడ్ రూపీస్ పడుతుందండి మీటర్.
ఈ కలర్ షేడ్ అవటం అటువంటి ఏమి ఉండవు.
ఏముండవండి.
ఓకే, మనకి ఇందులో కూడా మనకి కలర్ షేడ్ అవుతుంది అనుకుంటారు కదా, అటువంటి.
అంటే చాలామంది షేడ్ అవుద్దని భయపడుతూ ఉంటారండి. అది వాళ్ళు వాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, అంతే. ఓకే
ఇప్పుడు మనమైతే మేము తీసుకున్న ఇది నేను తీసుకున్న షర్ట్ కూడా తూకంలో వెయిట్ లేదేనండి. ఇది నేను వాడుతానండి.
ఓకే
ఇది టూ ఇయర్స్ అయింది, ఇప్పటికీ క్వాలిటీ అలాగే ఉంది.
ఓకే ఓకే,
అంటే మనం వాడుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి.
విధానం బట్టి ఉంటుంది. అవునవును అవునవును
ఆ వాష్ అలా ఇంటికాడ చేసి ఇది ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, దాన్ని బట్టి కొంతమంది షేడ్ అవుతూ ఉంటే దాని మీద వాళ్ళ తూకం బట్టలు అంటే ఒక అపోహ ఉంటుంది అనమాట.
అవును. ఇందులో అయితే ఇవండి చాలా బాగున్నాయి అన్నమాట. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని చ- కొన్ని అయితే చూద్దాము. రెండు పరువులే కనిపిస్తాం. ఇవి అంటే ప్రజెంట్ మనం లెహంగాకి అయితే చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా మంది అయితే ఇష్టపడుతున్నారు. ఇది వచ్చేసి లైట్ వెయిట్ అండి, అసలు కట్టుకున్నట్టే ఉండదు.
మీటర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది.
హండ్రెడ్ ఇప్పుడు చూపించినవి అన్నీ కూడా మనకి మీటర్ వచ్చి హండ్రెడ్ అలా పడతాయి అన్నమాట.
ఇవన్నీ అలాగే పడతాయండి. బల్క్గా తీసుకుంటే కొంచెం తగ్గిస్తాం ఇస్తామండి.
తగ్గిస్తారు. ఓకే, ఇలా.
ఇది లాంగ్ ఫ్రాకులు గట్రా చాలా బాగుంటుంది అండి. ఇది క్రష్ మెటీరియల్ అండి. ఇది
ఓకే, ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది.
ఇది లాస్ట్ ఇయర్ అంతా ఇది మేము చాలా అమ్మామండి. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం ఇది ఆగిపోయిందండి, తగ్గించేశారండి.
ఓకే, అవును తగ్గించేశారు ఇవి. అవును, మనకి చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కింద కుట్టించడానికైనా చాలా బాగుంటాయి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి.
ఈ జార్జెట్ చూడండి, జార్జెట్లో కలర్స్
ఓకే, ఇందులో మనకి జార్జెట్ చాలా లైట్ వెయిట్. ఇది మనకి ఏంటంటే టాప్స్ కానీ ఫ్లోర్ లెంత్ టాప్స్ ఉంటాయి కదండి, లాంగ్ టాప్స్ కూడా చాలా యూజ్ అవుతుంది.
కలర్స్
ఓకే, ఇవన్నీ ఏంటంటే అఫిషియల్ కలర్స్ అన్నమాట. చాలా డీసెంట్గా ఉంటుంది వేర్.
ఈ సాటిన్ క్లాత్స్ అండి.
ఓకే
ఇవి కూడా మనం కేజీల్లో ఇస్తామండి.
ఓకే, చాలా బాగున్నాయి. కొంచెం డిజైనర్గా కావాలనుకున్న వాళ్ళు కూడా చాలా యూజ్ అవుతాయి.
అందులో నెట్ నెట్ కూడా వస్తాయండి.
నెట్. ఓకే, బా మనకి నెట్లోనే చూడండి చాలా.
నెట్ టైప్ చున్నీస్ చున్నీస్కి వాడుకోవచ్చు, ఫ్రాకులకు వాడుకోవచ్చు అండి.
ఓకే, మనకి ఎక్కువ ఏంటంటే చాలామంది దుప్పట్టకి వాడతారు కదా, అవైతే మనకి కట్ బార్డర్ వచ్చినా ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఒకసారి ఇది ఓపెన్ చేయండి. ఓకే, ఇవి కూడా తూకం లెక్కే కదండి,
ఇది మనం తూకం ఇచ్చేస్తామండి.
తూకం ఇచ్చేస్తారు. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఓకే,
ఈ కలర్స్ చూపి
ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, కొన్ని అయితే చూపిస్తున్నాను. ఓకే,
శారీస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో
ఓకే, ఇవి మనకి డ్రెస్సులకనే కాదు శారీస్ కింద కూడా మనకి ఏంటంటే డ్రెస్సెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలాంటి నెట్ అయితే చాలా బాగుంటాయి.
ఈ దుప్పటా కూడా వాడుకోవచ్చండి ఇవి.
ఓకే, ఒకవేళ మనకి అలా కాదు మన దుప్పట్ట అంటే మన ఇష్టం అండి, ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు ఇలాంటి క్లాత్ ఇలాంటివి ఉంటాయని చూపిస్తున్నాం అన్నమాట. ఓకే,
ఇందులో కలర్స్ ఉంటాయండి.
ఇందులో అయితే మనకి ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్టలు ఎలా తోస్తారనేది చాలా మందికి తెలియదు కదండి. ఇలా అయితే తోస్తారు. అంటే మనకి ప్యాంట్లైనా ఒకే కాస్ట్, షర్ట్లు కూడా ఒకే కాస్ట్ అన్నమాట. అసలు దాన్ని బట్టి ఆ వెయిట్ని బట్టి అయితే ఇక్కడ కాల్కులేట్ చేసి అమౌంట్ అయితే చెప్తారు.
పది డెబ్బై పది డెబ్బై ఐదు గ్రాములు వచ్చిందండి మనకి.
ఓకే
సిక్స్ హండ్రెడ్కి కొడితే సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అవుతుందండి మనకి.
ఓకే, మనకి ఏంటంటే సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందన్నమాట అలా.
నాలుగు షర్ట్లు దాకా వస్తాయండి.
ఓకే, మనకి వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి నాలుగు షర్ట్ల వరకు అయితే వస్తాయండి. ఇన్ని షర్ట్స్ అయితే అంటే వేరే పర్సన్ అయితే తీసుకున్నారో అదైతే వెయిట్ అయితే వేసి చూపించారన్నమాట మనకి. సారి మీరు తణుకు వచ్చినప్పుడు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే చాలా ఉన్నాయి, అన్నీ అయితే మనం చూపించడానికి ఉండదు కాబట్టి కొన్ని మీకు చెప్తున్నాను. అంటే చాలా మందికి తూకం బట్టలు అంటే తెలియదు, మనకి తక్కువ రేటుకి కూడా ఇస్తారు.
అమ్మో టవల్స్ టవల్
అంతేకాదండి, ఒకవేళ మీరు ఆన్లైన్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే బల్క్గా తీసుకుంటే అయితే తగ్గించిస్తారు, అంతేగాని సింగిల్ పీస్ కింద అయితే పంపించడం అయితే కుదరదు. వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను, వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే ఎన్ని టాప్లు వస్తాయంటారు?
కేజీకి మూడు నుంచి నాలుగు టాపులు వస్తాయండి. అంటే మీటర్న్నరకి టాప్ అయిపోతుందండి.
ఓకే ఓకే
కేజీకి ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తుందండి మనకి.
ఓకే
ఆరు మీటర్ల కంటే మూడున్నర నాలుగు టాపులు అవుతుందండి.
ఓకే మామూలుగా అంటే ఇది
క్వాలిటీ పరంగా అయితే చూసుకోక్కర్లేదండి, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే.
మేము ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి కస్టమర్లు గట్రా వస్తూ ఉంటారు, చెప్తారు క్లాత్స్ బాగున్నాయండి, స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగున్నాయండి, మంచి లుక్ వచ్చేసిందని చెప్పేసి వాళ్ళే మనకు చెప్తూ ఉంటారండి.
రియల్గా చెప్తున్నానండి, మనకి తూకం బట్టలు అనుకుంటే అనుకుంటారు కదా, అంటే క్వాలిటీ ఏమన్నా బాగుండదేమో ఇంత తక్కువకి ఇస్తున్నారు అనుకుంటారు కదా. క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ రాజీ పడక్కర్లేదండి, ఎందుకంటే ఇవి మనకి బ్రాండెడ్ క్లాస్ అన్నమాట. మనకి మాస్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఓన్గా స్టిచ్ చేయించుకోవాలి. ఇవి తక్కువ రేటుకి ఇవ్వడానికి కారణం ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి అయితే తెచ్చేసుకుంటారు. ఓ ఇంకా దీంట్లో అంటే ఎక్కువ ఏమన్నా తీసుకుంటే అమౌంట్ ఏమైనా తగ్గిస్తారండి లేకపోతే?
ఎక్కువ బల్క్గా తీసుకుంటే హోల్సేల్ ఉంటుందండి, రిటైల్ ఉంటుంది.
ఓకే
రిటైల్ అయితే మనం కేజీ సిక్స్ హండ్రెడ్ ఇస్తామండి.
ఓకే
అదే బల్క్లో తీసుకుంటే కనుక కేజీ ఫైవ్ హండ్రెడ్ కూడా మనం ఇవ్వచ్చు.
ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే
అదే అండి, అంటే ten K Gs minimum ten K Gs తీసుకుంటే కేజీ ఫైవ్ హండ్రెడ్ చేసి మనం ఇచ్చేస్తామండి.
ఓకే ఓకే, మనకేంటంటే బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గిస్తారు. మామూలుగా సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు కదా, అంటే టెన్ కేజెస్ అలా తీసుకుంటే మనకి ఫైవ్ హండ్రెడ్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేశారనుకో ఇక్కడ ఫ్యాబ్రిక్స్ని బట్టి మీరు తీసుకున్న దాన్ని బట్టి ఇక్కడ రేట్ అనేది ఫిక్స్ చేస్తారన్నమాట. ఇక్కడ అంటే ఉమెన్స్ వేరే కాదు, మెన్స్ వేర్కి సంబంధించిన ప్యాంట్లు షర్ట్లు అన్నీ ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే చూద్దాం. ఇప్పుడు
ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి.
అది మీకు కలర్ పోవడం కానీ ఐరన్ కానీ మనకు అంత అవసరం ఉండదండి వీటికి.
Okay okay, wrinkle free. Okay, చూడండి చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. ఓకే
ఇది చూడండి, క్లాత్ కూడా క్వాలిటీ మీకు చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా.
ఓకే ఓకే, ఈ విధంగా అయితే ఉంటుంది.
దాంట్లో కూడా రకరకాల ప్రింట్స్ వస్తూ ఉంటాయండి.
ఓకే, ఇవన్నీ మనకు వచ్చేసి షర్ట్లో డిజైన్స్ మాట. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. మనకి ఏదైనా six hundred, maximum seven hundred, అంతకు మించి అయితే ఏమి ఉండదండి.
అవునండి, మూడు షర్ట్లు వస్తాయండి.
ఓకే ఓకే, మనకి అంటే ఉమెన్స్లో మనకి టాప్స్ ఎలాగో మూడు ఎలా వస్తాయి, ఇలా కూడా షర్ట్స్ కూడా త్రీ అయితే వస్తాయంట.
ఇవి
ఓకే, మనకి ఫ్యాన్ బిట్ ఇవన్నీ షర్ట్సే కదండి.
షర్ట్స్ అండి,
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇవే.
షర్టింగ్ అండి. ఇవి కూడా కేజీ ఆరు వందలు.
ఓకే,
ఇవన్నీ కేజీ ఆరు వందలు పడతాయండి.
మనకి డిజైనే కాదండి, ఇందులో ప్లెయిన్ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట.
ప్లెయిను చెక్స్
ఇందులో కూడా చూడండి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మనం వైటే అనుకుంటాం కదా, ఇవన్నీ కలర్సే. ఇవి కూడా మామూలుగా విడిగా తీసుకుంటే అంటే ఒక షర్ట్ కింద తీసుకుంటే ఇస్తారండి.
ఒక షర్ట్కి ఇస్తామండి మనం. షర్ట్ వచ్చి నూట యాభై రెండు వందల లోపు పడుతుందండి.
ఓకే,
క్వాలిటీ ఉంటుంది, ఇబ్బంది ఉండదండి.
అవును, మనకి ఏంటంటే బ్రాండెడ్ షర్ట్ తీసుకుంటే మ్యాక్సిమం ఎలా లేదన్నా థౌజండ్ అబోవ్ ఉంటుంది కదా, మనం ఇలా తీసేసుకోవచ్చు.
ఇప్పుడు ఏ షర్ట్లు ఈ పాప్కార్న్ షర్ట్లు అండి. ఇది మీరు మాల్స్లో తీసుకుంటే షర్ట్ షర్ట్ వచ్చి మీకు పదిహేను వందలు పడుతుందండి.
ఓకే, ఓపెన్ చేసేయండి.
ఇప్పుడు మన దగ్గర మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి ఈ షర్ట్ పీస్ పీస్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును, ఓకే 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 ఓకే,
నేను షర్టింగ్ అండి, ఈ మీటర్లో వస్తాయండి. వాళ్ళ సైజుని బట్టి మనం వాళ్ళకి షర్ట్ కట్ చేసి ఇస్తూ ఉంటాం.
ఇవన్నీ ఇవేనండి.
లెనిన్లోనే ప్లెయిన్ షర్టింగ్ అండి. ఇవి
ఇది ఒకటి ఓపెన్ చేయండి. ఇది వచ్చేసి మనకి షర్ట్స్.
లెనిన్ లెనిన్ షర్ట్ అండి.
ఇదేంటండి ఎలా ఇది పీసుల లెక్క
ఇది పీసులు లెక్కనండి. ఒక షర్ట్ బిట్ మనకి సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది.
Six hundred. మనకి ఇదేంటంటే పీసుల లెక్క అయితే తీసుకోవాలి. అంటే మనకి తూకం అనే కదా, ఇలా మనకి కావాలనుకున్నప్పుడు బ్రాండెడ్ క్లాత్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ వచ్చేసి.
మన అన్ని బ్రాండ్ మన దగ్గర బ్రాండ్స్లో ఉంటాయండి, మార్క్స్ బ్రాండ్స్ అవి ఇవన్నీ షర్టింగ్ అండి.
ఓకే
ఇవన్నీ
ఓకే, మనకి ఇలా ఉంటాయన్నమాట. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో ప్లేన్ ఇవన్నీ. ఇది ఎంత పడుతుందండి కాస్ట్ వచ్చేసి?
ఇది కాస్ట్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఇవన్నీ ఇవే.
ఈ లెనిన్ లెనిన్ షర్టింగ్ అండి. ఇవి ఈ బిట్లు లెక్కన ఇస్తామండి. ఇవి
ఓకే,
లెనిన్లో జూట్ అండి. ఇవి
బాగుంది. ఇవి ఎంత పడుతుందండి కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
Five hundred. Okay okay,
customer బల్క్గా తీసుకుంటే మనం రీజనబుల్ రేట్లు ఇంకా వాళ్ళకి తగ్గించే అవకాశం ఉంటుందండి. ఇది
అంటే వాష్ చేస్తే దళం అవుతుందండి, అంతేనండి.
చూడండి, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ బ్రాండెడ్. అంటే మనకి మార్కెట్ రేట్తో పోలిస్తే ఇవేమన్నా తగ్గిస్తారా లేకపోతే అదే కాస్ట్ అండి?
అవునండి, లేదండి, దీని మీద ఉన్న రేటుకి మేము తగ్గించిస్తామండి.
ఓకే. మనకేంటంటే ఓకే మనకేంటంటే బ్రాండెడ్ ఐటెంలో కూడా వీళ్ళు తగ్గించి అయితే ఇస్తారు.
కస్టమర్కి అనుకూలంగా ఉంటుందండి మనం ఇచ్చేయని.
అంటే మనకి తూకం బట్టలే కాదు, ఇలాంటి బ్రాండెడ్ షర్ట్ బిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి బ్రాండెడ్ మార్క్స్లో అన్నమాట. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే చూద్దాము. కదండి నెట్ మనకి ఏంటంటే ఒకవేళ హ్యాండ్స్కి మనం సెపరేట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఇవైతే చాలా యూజ్ అవుతాయి. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి
ఫ్రాక్స్కి ఫ్రాక్స్కి
చెప్పు.
మనకి. అంతేకాదు ఈ చిన్నపిల్లలకి ఫ్రాక్స్ ఉంటాయి కదండి, వాటికి కూడా అయితే యూజ్ అవుతాయి. అబ్బా ఇందులో చాలా ఉన్నాయి.
దీంట్లో ఆర్గాన్జా కూడా ఉన్నాయండి.
ఇది ఆర్గంజా ప్లే,
వచ్చేసి మనకి ప్లేన్ ఆర్గంజా. ఇవన్నీ ఇవేనండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, బాగుంది ఇది.
కెమెరా కన్నా మామూలు లైవ్లోకి వచ్చి
ఓకే, మనకి ఏంటంటే మనకి వీడియోలో అనేది ఇంత క్లారిటీగా అయితే కనిపించదు. ఒకసారి వచ్చి విజిట్ చేశారనుకో మీరు కూడా కలర్ ఆప్షన్స్ గట్రా చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇవన్నీ ఇవే అంటే మనకి ఫ్రాక్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ వాటికైతే చాలా యూజ్ అవుతాయి ఇవి వచ్చేసి. ఓకే, మనకి ఇందులో మనకి కర్టెన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, ఈ మీటర్ లెక్క.
ఇది మీటర్ లెక్కన వస్తుంది.
ఓకే, ఎలా పడుతుందండి ఇవి కాస్ట్?
మీటర్ మనకి ఎయిటీ రూపీస్ అండి, హండ్రెడ్ రూపీస్, క్వాలిటీని బట్టి మారుతూ ఉంటాయండి.
ఓకే, అంటే ఇక్కడ మనకి బెడ్షీట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే,
టవల్స్ అండి, లుంగీలు, లుంగీలు కూడా ఉంటాయండి.
మామూలు జస్ట్ మనకి ఏంటంటే బెడ్షీట్లు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది పిల్లో కవర్స్ వస్తాయండి.
ఇవి కాస్ట్ ఎలా ఉంటుందండి?
కాస్ట్ ఇది త్రీ ఫిఫ్టీ నుంచి ఉంటాయండి.
త్రీ ఫిఫ్టీ. మనకి బయట మార్కెట్తో పోలిస్తే తగ్గించిస్తారు, తగ్గించి అయితే ఇస్తారండి.
తక్కువ తక్కువ
ఒకవేళ వీడియో చూస్తే.
సంబంధించిన లుంగీలు, నెక్స్ట్ టవల్స్ అండి. అలాగే మన ఇంట్లో ఉపయోగించుకునే డోర్ మ్యాట్స్ ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. నెక్స్ట్ అండి జార్జెట్ అండ్ సాటర్న్ అండి, ఇది సాటర్న్ అంటారు దీన్ని. నెక్స్ట్ క్రేపు ఇవన్నీ కూడా టాప్ అండ్ టాప్స్ కింద యూస్ చేసుకుంటారు, బాటమ్ కింద కూడా యూస్ చేసుకుంటారండి క్రేప్ ఐటమ్.
ఓకే అండి. ఓకే.
ఈ క్రేప్ ఐటమ్ బాటమ్స్ కూడా యూస్ చేసుకుంటారు.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.